అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నిన్నైతే నిన్నైతే ఈ పిఆర్సీకి సంబంధించి జీతాలు ఏ విధంగా పెరుగుతాయో, అది ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఉన్నటువంటి BASIC ఏ విధంగా మారుతుంది అనే దాని మీద ఒక మంచి వీడియో అయితే చేశాను. అయితే అన్ఫార్చునేట్లీ అనుకోకుండా అది భయంకరమైనటువంటి వర్షం సౌండ్స్ రావటం వల్ల కొంచెం అది డిస్టర్బెన్స్ అయితే సౌండ్ డిస్టర్బెన్స్ అయితే అయిందని చెప్పేసి అందరూ అన్నారు. ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేయండి అన్న అనేసి చెప్పేసి అన్నారు అనమాట. సరే, ఇంకొక వీడియో అప్లోడ్ చేద్దాం. మళ్ళీ చేసినటువంటి వీడియోనే కాకుండా ఒకవేళ నా BASIC మీద చేస్తే, నా BASIC మీద చేసినప్పుడు నాకెంత శాలరీ పెరుగుతుంది అనే దాని మీద ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఈరోజు అయితే దానికి సంబంధించినటువంటి వీడియో అయితే చేస్తాం ఫ్రెండ్స్. మీరు కాక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనా? Okay, thank you.
ఇక వీడియో కాక మనం చూసినట్లయితే స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఒకటి ఏడు అంటే ఒకటో తారీఖు ఏడో నెల అనమాట. ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నుంచి PRC ఇవ్వాలి. అంటే ఇప్పుడు వరకు నేను పొందుతున్న PRC ఎప్పుడుదంటే ఇరవై మూడు వరకు పొందుతుంది పదకొండవ PRC. ఇప్పుడు పన్నెండవ PRC అనేది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు మొదటి తారీఖు అంటే జూలై నెల నుంచి మనకు వస్తుందన్నమాట జనరల్గా. అయితే ఇప్పుడు నాకున్న BASIC ఎంత అని చెప్పుకున్నా మీరు నా పేసిప్లో చూసారు, మనం ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు BASIC తీసుకుంటున్నాను నేను. ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందలు BASIC తీసుకుంటున్నాను. ఇప్పటికీ ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదుకి తీసుకుంటున్నాను. అయితే మనకే రెండు వేల ఇరవై మూడుకి ఇస్తారు. ఇక్కడ రెండు వేల ఇరవై మూడుకి PRC అనేది ఇస్తారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ రెండు ఇంక్రిమెంట్లు, ఇయర్ ఇంక్రిమెంట్లు రెండు తీసుకుంటున్నాను నేను. ఇయర్ ఇంక్రిమెంట్లు రెండు పడ్డాయి అనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై మూడుకున్న BASIC మీదకి ఇస్తారు. రెండు వేల ఇరవై మూడుకున్న ట్వంటీ ట్వంటీతో ఉన్న BASIC నాకు ఎంతంటే ముప్పై ఏడు వేల thirty three thousand six forty rupees ఉంది నాకు. సిక్స్ ఫార్టీ రూపీస్ ఉంది. ఈ రెండాటి డిఫరెన్స్, రెండు ఇంక్రిమెంట్లు డిఫరెన్స్ ఎంతంటే రెండు వేల ఒక వంద అరవై రూపాయలు, రెండు వేల ఒక వంద అరవై రూపాయలు డిఫరెన్స్ అనమాట. అయితే ఈ రెండు వేల ఇరవై మూడు ఈ రెండు వేల ఇరవై మూడుకి డిఏ ఎంత ఉందంటే డిఏ రెండు వేల ఇరవై మూడుకి D A thirty three percent six seven percent కట్టాం కదా మనం. థర్టీ త్రీ పాయింట్ సిక్స్ సెవెన్కి ఎంత వస్తుందంటే దీని మీద వస్తుందన్నమాట. దీని మీద ముప్పై ఏడు వేల ఆరు వందల నలభైకి వచ్చేటువంటి పన్నెండు వేల ఈ థర్టీ త్రీ పాయింట్ దీని మీదకి వచ్చేది పన్నెండు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు, ఆరు వందల అరవై ఏడు రూపాయలు ఇలా వస్తుంది అన్నమాట. పన్నెండు వేల ఆరు వందల అరవై రూపాయలు. ఏది thirty three point thirty three point six seven percentage అని మనం అనుకుంటే దీని మీద ఇదే BASIC, ఇది కదా BASIC, ఇది BASIC, ఇది ముప్పై ఏడు వేల ఈ ముప్పై ఏడు వేల ఆరు దాని మీద BASIC ఒక సిక్స్టీన్ పర్సెంటేజ్ hra కట్టుకున్నాం కదా లాస్ట్ టైం. ఇప్పుడు కూడా ఒక సిక్స్టీన్ పర్సెంటేజ్ hra కాకిస్తే సిక్స్టీన్ పర్సెంటేజ్ hra ఇస్తే ఆరు వేల ఇరవై రెండు రూపాయలు వస్తుంది, ఆరు వేల ఇరవై రెండు రూపాయలు వస్తుంది. అడిషనల్ hra మనం ఏం పెంచట్లేదు కానీ పెరుగుద్ది. అడిషనల్ hra అడిషనల్ hra కూడా మనమైతే రెండు వేలు అనుకుందాం. ఇప్పుడు రెండు వేలు వస్తుంది కదా, నిన్న కూడా రెండు వేలు వేసుకున్నాం మనం. అదేవిధంగా రేషన్ అలవెన్స్ వేసుకున్నాం మనం నిన్న. మీకు ఇచ్చి చెప్పేటప్పుడు రేషన్ అలవెన్స్ ఎంత ఉంది? టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. కేఎంఏ కేఎంఏ అంటే కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చి నూట యాభై రూపాయలు ఉంది. కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చి నూట యాభై రూపాయలు ఉంది కదా, నూట యాభై రూపాయలు ఉంది. దీనికి ఇప్పుడు మనకి ట్వంటీ త్రీ పర్సెంట్ fitment ఇస్తే twenty three percent fitment fitment అనేది ఇస్తే ట్వంటీ త్రీ పర్సెంట్ fitment అనేది fitment అనేది ఇస్తే ఆ fitment దేని మీద ఇస్తారంటే ఈ BASIC మీదే ఇస్తారన్నమాట. రెండు వేల ఇరవై మూడుకి నాకు ఏ BASIC ఉంది? ముప్పై ఏడు వేల ఆరు వందల నలభై రూపాయలు ఉంది కదా, ముప్పై ఏడు వేల ఆ BASIC మీద ఇస్తారు. ట్వంటీ త్రీ పర్సెంట్ అని మనం అనుకుంటున్నాం అంతే. ఒకవేళ అనుకుంటే అది ఎంత అయిందంటే ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు, ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు రూపాయలు ఎంత వచ్చిందనమాట. ఎంత వచ్చింది నాకు, ఎంత వచ్చింది అయితే నాకు ఇది ఉంది కదా ఇంక్రిమెంట్స్, ఇది రెండు వేల ఇరవై మూడుకి వస్తుంది. మరి ఇది కూడా నా నా శాలరీలో కలుస్తుంది, అది కూడా నా శాలరీలో కలుస్తుంది. ఇరవై ఒకటి అరవై, ఇది రెండు ఇంక్రిమెంట్లు కూడా కలుస్తాయి కదా, రెండు ఇంక్రిమెంట్లు కలుస్తాయి. అయితే మనకి ఇక్కడ రెండు వేల ట్వంటీ ట్వంటీ ఫోర్లో డిఏలు రెండు ఇవ్వాలి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిఏలు రెండు ఇవ్వాలి, అంటే నాలుగు డిఏలు ఇవ్వాలి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో రెండు డిఏలు ఇవ్వాలి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రెండు. ఇది ఒక టెన్ పర్సెంట్ అనుకుందాం, ఎలాగైనా ఇవ్వాల్సింది అది. ఎలా ఎలాగ ఇంక్రీజ్ అయ్యిద్దో చూద్దాం మనం. నాకు అదో టెన్ పర్సెంట్ మనం అనుకుందాం, ఓకేనా? ఒక టెన్ పర్సెంట్ అనేది అనుకుందాం. ఈ టెన్ పర్సెంట్ అంటే ఈ BASIC మీద టెన్ పర్సెంట్ కదా, దాని మీద టెన్ పర్సెంట్ అంటే ఎంత వస్తుంది మనకి?
ఆరు వేల నూట పన్నెండు రూపాయలు వస్తాయి ఇక్కడ. ఆరు వేల నూట పన్నెండు, ఆరు వేల నూట పన్నెండు. ఒకసారి క్లియర్గా రాద్దాం చూడండి ఇక్కడ బేసిక్తో సహా. BASIC వచ్చి ముప్పై ఏడు ఆరు వందల నలభై రూపాయలు BASIC. ఓకే, ఈ thirty three point three seven D A ఇది BASIC అయింది కదా ఇప్పుడు, six seven thirty thirty three point six seven percent D A ఎంత చెప్పుకున్నాం మనం? పన్నెండు వేల ఇక్కడ ఉంది కదా చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇక్కడ ఇక్కడ రసం పన్నెండు వేల ఆరు వందల అరవై ఏడు, పన్నెండు వేల ఆరు వందల అరవై ఏడు. ఓకే, fitment ఒక ట్వంటీ త్రీ పర్సెంట్ అనుకున్నాం, fitment ట్వంటీ త్రీ పర్సెంట్ అనుకున్నాం, పెరుగుతుంది ఇంకా పెరగచ్చు తరగచ్చు కూడా, పెరగచ్చు తరగచ్చు. అది ఎంత అనుకున్నాం? ఎనభై ఆరు యాభై ఏడు, ఎనభై ఆరు యాభై ఏడు రూపాయలు. ఇది ఎనభై ఆరు యాభై ఏడు రూపాయలు ఇలా కొట్టుకుంటే ఈ మూడు కలిసితే నా BASIC అవుతుంది. ఇప్పుడు నా ఈ మూడు కలిసితే నా BASIC నెక్స్ట్ PRC లో నా BASIC అవుతుంది యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు. ఇది నా BASIC అవుతుంది. మరి ఇది నా BASIC అయితే నాకు ఆల్రెడీ ఇంకో రెండు ఇంక్రి రెండు ఇంక్రిమెంట్స్కి సంబంధించిన డబ్బులు ఇవ్వాలి. ఇదిగో ఇక్కడ రాశాను ఆల్రెడీ ఇంక్రిమెంట్కి సంబంధించిన డబ్బులని. ఈ రెండు ఇంక్రిమెంట్స్కి నాకు ఇరవై ఒకటి అరవై, మరి ఇది కూడా కలిపేస్తారు ఇందులో ఇరవై ఒకటి అరవై, ఇలాగ ఇరవై ఒకటి అరవై కలిపితే అరవై ఒక్క వేల నూట ఇరవై నాలుగు రూపాయలు, అరవై ఒక్క వేల నూట ఇరవై నాలుగు రూపాయలు, అరవై ఒక్క వేల నూట ఇరవై నూట ఇరవై నాలుగు రూపాయలు కదా, అరవై ఒక్క వేల నూట ఇరవై నాలుగు రూపాయలు. దీని మీద నాకు దీని మీద నాకు hra కలపలేదు కదా, దాని మీద నాకు hra దాని మీద నాకు hra చూస్తే తొమ్మిది వేల, దాని మీద సిక్స్టీన్ పర్సెంట్ hra అనుకున్నాం మనం, సిక్స్టీన్ పర్సెంట్ hra ఇస్తారనుకున్నాం కదా. దీని మీద సిక్స్టీన్ పర్సెంట్ hra అని మీరు అనుకుంటే తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రూపాయలు ప్లస్ అడిషనల్ hra వచ్చి యాజ్ ఈజ్గా రెండు వేలు వేసుకున్నాం మనం, ఎక్కడ పెంచలేదు. యాజ్ ఈజ్గా రెండు వేలు వేసుకున్నాం, ఎక్కడ పెంచలేదు. అది kit main R A risk allowance వచ్చి ఇది కూడా పెంచట్లేదు, రిస్క్ అలవెన్స్ కూడా నేను పెంచట్లేదు, టూ ట్వంటీ ఫైవ్ వేస్తాను కానీ పెరుగుతుంది. ఇది కేఎంఏ కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చి నూట యాభై రూపాయలు, ఇది కూడా పెంచలేదు నేను, ఇది కూడా పెంచలేదు. కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చి కూడా నేను ఏం పెంచలేదు. అది చూసారు కదా, hra కట్టాం, hra తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది, అడిషనల్ hra వచ్చి రెండు వేలు, ఆర్ఏ రిస్క్ అలవెన్స్ వచ్చి two twenty five, kit maintenance allowance వచ్చి నూట యాభై. ఇది మనం చూసుకున్నప్పుడు నా జీతం ఎంత అవుతుంది అని మీకు మీరు అడిగారు కాబట్టి ఇక్కడ seventy three thousand two seventy eight rupees అవుతుంది అవుతుంది. అయితే ఇక్కడ మనకి ఈ టెన్ పర్సెంట్ ఈ టెన్ పర్సెంట్ డిఏలు ఇవ్వాలి. ఒకవేళ ఇవి కూడా ఇస్తే ఈ టెన్ పర్సెంట్ డిఏలు రెండు వేల ఇరవై నాలుగు రెండు, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉన్నాయి కదా ఈ రెండు డిఏలు, రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన రెండు డిఏలు, టోటల్ టెన్ పర్సెంట్ ఒకవేళ అనుకుంటే ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ రావాలి మనకి. ఒక టెన్ పర్సెంట్ అనుకుంటే ఇది నాలుగు డిఏలకు సంబంధించి అనుకున్నాం. అప్పుడు అనుకున్నప్పుడు అనుకున్నప్పుడు ఎంత వస్తుందంటే ఆరు వేల ఇక్కడ రాసాం, ఆరు వేల నూట పన్నెండు రాసాం, ఆరు వేల నూట పన్నెండు రూపాయలు ఇలా కొట్టుకుంటే టోటల్ ఎంత అయింది? డెబ్బై తొమ్మిది వేల seventy nine thousand three ninety rupees అయింది అక్కడ మనకి. ఇది చూస్తారు కదా, seventy nine thousand seventy nine thousand three ninety. ఇప్పుడు మనకి ప్రజెంట్ నాకు వస్తున్న గ్రాస్ ఎంతంటే దీంట్లోంచి తీసేద్దాం, సెవెంటీ నైన్ థౌజండ్లోంచి three ninety, seventy nine thousand three నైంటీలోంచి నాకు వస్తున్న గ్రాస్ ప్రజెంట్ అరవై ఒక్క వెయ్యిలు వస్తుందని చెప్పుకున్నాం కదా, అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు, తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు ఇందులోంచి తీసేస్తే ఎంత ఇంక్రీజ్ అవుతుంది జీతం? ఈ ఈ ఈ ఇంక్రిమెంట్స్ కూడా ఇస్తే, ఈ ఈ డిఏలు, ఈ నాలుగు డిఏలు ఇస్తే ఈ డి ఈ నాలుగు డిఏలతో కూడా మనం కాల్కులేట్ చేసాం. డిఫరెన్స్ వచ్చి ఒకవేళ ఇంక్రీ అవి ఇస్తే డిఫరెన్స్ పదిహేడు వేల నాలుగు వందల నలభై ఆరు. ఇది చూసారు కదా, ఇదనమాట. అంటే PRC అయ్యి PRC అయ్యి PRC అయ్యి ఆ నాలుగు డిఏలు ఇవ్వాలి కదా, రెండు వేల నాలుగు రెండు వే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు డిఏలు ఇస్తే డిఏలు ఇస్తే ఇప్పుడు ఉన్నటువంటి అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు నా మొత్తం జీతం ఎంత అవుతుందంటే నాలుగు డిఏలు ఇస్తే డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయలు అవుతుంది. ఈ రెండింటికి డిఫరెన్స్ నా జీతం ఎంత ఇంక్రీజ్ అవుతుంది అంటే పదిహేడు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలు, పదిహేడు వేల నాలుగు వందల నలభై రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఈ విధంగా నాకైతే ఈ పన్నెండవ పిఆర్సీకి సంబంధించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు నుంచి అది మనకు వర్తించాలి. అది ఇస్తే అంత అనేది ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. నేను చాలామందికి
క్లారిటీ లేదనుకుంటాను, ఒకసారి మళ్ళీ చూడండి. ఇలాగైతే పెరుగుతుంది. అయితే మనకి ఎప్పుడు కూడా BASIC ఎలా పెరుగుతుంది అంటే BASIC రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఉన్న BASIC రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటువంటి డిఏ పర్సంటేజు గవర్నమెంట్ ఇచ్చిన fitment కలిసి BASIC అవుతుంది. అప్పుడు ఇది యాభై ఎనిమిది వేల, ఇది BASIC రెండు వేల ఇరవై మూడుకి యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయలు. ఇదేంటంటే రెండు వేల ఇరవై నాలుగుకి రెండు వేల ఇరవై ఐదుకి నాకు వచ్చిన ఇంక్రిమెంట్స్ ఇరవై ఒకటి అరవై. ఇది కూడా ఇందులో కలుపుకోవాలి. మరి నాది నాది వదులుకుంటాను, ఇంటికి వదలగా వదలరు కదా వాళ్ళు కూడా. ఓకే, ఇది thank you thank you for watching.